మహర్షి అన్నారు, సంగం సాంగత్యం, ఈ దేహంతో సాంగత్యం నిద్రలో లేదు, అది కనిపించడము తోచడము ఇప్పుడుంది. అవునా? ఈ దేహంతో ఈ లోకంతో సాంగత్యం నిద్రలో లేదు, అది కనిపించడం తోచడం ఇప్పుడు కదూ ఉంది. అది నీ సత్య స్వభావం కాదు. ఇప్పుడు ఇది కనిపించడం, ఉన్నట్టు అనిపించడం, ఉండడం అన్నది నీ సత్య స్వభావం కాదు. ఎవరిపై ఈ ఆరోపణ? యథార్థ స్వభావం తెలిస్తే ఇవేవి ఉండవు. ఏది ఉండడం వల్ల ఈ జగత్తంతా కనిపిస్తోంది, ఈ దృశ్యమంతా నాకు తెలియబడుతోంది ఇప్పుడు అని నీకు ఇప్పుడు అనిపిస్తుందా లేదా? మెలకు వచ్చేసరికి కనిపించడం ఎవరికి? ఈ దృశ్యాలు నేను అని తోచడం ఎవరికి? అది ఎవరో నేనంటావు. ఆ నేను అన్నది నీ నిజ స్వరూపము కాదు. దేనికి జగత్తంతా కనిపిస్తోందో, దేనికి నానాత్వము తోస్తోందో, ఇప్పటి ఈ నేను నీ సత్య స్వభావం కాదు. ఈ నేను నువ్వు కాదు. ఇది ఉంది, అది ఉంది, అలా ఉంది, ఇలా ఉంది, దేహమును నేను అనేటువంటి ఈ భావనలతో ఉన్నటువంటి ఈ నేను నీ నిజ స్వభావము కాదు. యథార్థ స్వభావము తెలిస్తే ఇవేవి ఉండవు. మరి నీ దేని వల్ల ఇది ఉంది, అది ఉంది, అల్లా ఉంది, ఇలా ఉందని నువ్వు అనుకోగలుగుతున్నావో అదే నీ నిజస్వరూపం. అది తెలిస్తే ఇవేవి ఉండవు. ఆత్మసిద్ధి అయితే స్వత్వం అన్నది ఏదీ కనిపించదు. ఆత్మ నీ స్వరూపం గనక సమస్తమునకు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలకి అన్నీ తెలియడానికి తెలియకపోవడానికి ఆధారముగా ఉన్నదేదో అదే నీ నిజస్వరూపము. అది నీకు తెలిస్తే ఇక ఇది అది అంటూ నీకేది ఇక కనిపించదు. అదే మాయని వదులుకోవడం అంటే. ఏది నీకు ఈ స్వరూపమే నువ్వై ఉన్నావంతే. అలాగే ఆకాశమల్లే దానిలోకి ఎన్నో వచ్చి వెళ్ళిపోతున్నాయి. అది లేకపోతే వచ్చిపోయేవి ఏవి ఉండవు, ఉండలేవు. అటు నీ స్వరూపం రావడం లేదు, పోవడం లేదు. అట్టి నువ్వు నిర్వికారుడవై ఉన్నావు. ఈ వికారాలన్నీ కూడా ఉన్నట్టు తోచేవే గాని లేనివే. కాబట్టి నీ స్వరూపము నిర్వికారమని, నీ అందే ఇవని అలా కలిగి తొలుగుతున్నాయని, అవన్నీ కేవల భ్రాంతిమయమైన దృశ్యాలేనని తెలిస్తే ఇక భ్రాంతే ఉండదు. భ్రాంతి లేనప్పుడు ఆ దృశ్యాలు కూడా ఉండవు. కేవలం నీ స్వరూపమే నువ్వై ఉంటావు. అదే మాయని వదిల్చుకోవడం అంటే. మరొక విధంగా విడగొట్టుకోవడానికి మాయ ఒక పదార్థమా ఏమిటి? ఏదో ఒక పదార్థం అయితే పని విడగొట్టచ్చు, సుత్తో లేకపోతే చాకో పెట్టి. కానీ అలా కాదుగా, మాయ అంటూ విడిగా ఒక పదార్థం లేదు. నీ భావనే మాయ.
మాయ.
ఆ భావన నీవు కాని దాన్ని నేను అనుకోవడమే భ్రమ. నేనెవరా అని ప్రశ్నిస్తే ఇవన్నీ కలిగి తొలిగేవే, నేను కలక్కుండా తొలక్కుండా సదా ఉన్నటువంటి ప్రకాశాన్ని, ఎందుకంటే అవన్నీ నాకు చేత తెలియబడుతున్నాయి, తొలగిపోతున్నాయి, నేను అలాగే ఉన్నాను అని నిన్ను నువ్వు కాని దాంతో కలుపుకున్న నువ్వు గురుబోధ వల్ల నీవు కాని దానిని వదిలేసి నువ్వుగా ఉండడమే, అదే విడదీయడం అంటే అంటూ అతి స్పష్టంగా తెలియచేశారు. కాబట్టి ఇప్పటి మన ఈ నేను అనుకునే నేను, ఈ జగత్తు సత్యం అనుకునే నేను, అహంకార మమకారాలతో ఉన్న నేను నా నిజస్వరూపము కాదు. ఈ నేను మెలకువలో కాసేపు ఉండి నానా విధాల వికారాలను పొంది నిద్రలో లేకుండా పోయి ఏదీ లేని నిర్మలమైన ఒక అనుభవమే కలిగి ఉన్నదేదో అదే నేను, అదే నా నిజస్వరూపము. అక్కడ ఏ దృశ్యము లేదు, ఏ వికలము లేదు, ఏ అశాంతి లేదు, లేకపోయినా నేనున్నాను అని నీకు అప్పుడు తెలియలేదు అంటున్నావు. ఇప్పుడు ఈ బోధ వల్ల తెలిసినా తెలియకపోయినా ఉన్నది నేనే అన్న నీ జ్ఞానం నీకు స్థిరపడితే నిజానికి కలిగి తొలిగేవేవి లేనే లేవు అని నువ్వు తెలుసుకుంటావు. కాబట్టి అందుచేత ఇదే నీ నిజస్వరూప ఆత్మ అనుభవం, అంతే తప్ప అంతకంటే కొత్తగా ఎక్కడి నుంచో తెచ్చేది లేదు అని మన భ్రాంతిపూర్వకమైన ఈ జాగ్రత్త అవస్థలో ఉన్న తెలియబడేవన్నీ కూడా అజ్ఞానం వల్ల కలిగించుకుని ఉన్నవనుకోని వాటిలో తిరిగేటువంటి ఈ భ్రాంతి భావనలే తప్ప ఇవి ఎవరికా అని ప్రశ్నించి చూస్తే నిర్మలమైన సత్యస్వరూపానివే నీవు అన్న అనుభవంలో నువ్వు స్థిరపడతావు, అదే మోక్షం అని చక్కగా సంశయాలు కలిగిన వారి సంశయాలకు అనుగుణంగా చెప్తూ నిద్రని మెలకువని, నిద్రలోని నిరామయ స్థితిని, మెలకువలోని వికల్పాలతో కూడిన స్థితిని రెండిటినీ తెలుసుకునేటువంటి నీ స్వరూపాన్ని అతి స్పష్టంగా నీకు తెలియపరుస్తున్నటువంటి ఈ రమణ భాషణలు అనేటువంటి గ్రంథంలో ప్రశ్నించే వారికి భగవాన్ చెప్పిన సమాధానాలు సరైన సాధకులకి, ఆసక్తితో మోక్షం పొందాలి అన్న వారికి అతి తేలికగా ఏ కష్టము అక్కర్లేకుండా ఇప్పుడిక్కడే మనం మన స్వరూపంలో కానిదాన్ని అవలీలుగా వదిలేసుకోగలుగుతాం. అదే మోక్షం అని తెలియజేసినటువంటి శ్రీ రమణ సద్గురుదేవులకు ఈ భాషను మనకి అందించారే. అటువంటి అప్పుడు ఆ సమయంలో రమణ సన్నిధిలో ఉండి అతి జాగరూకతతో మనకి అందించినటువంటి ఆ పుణ్యాత్ములైనటువంటి వారికి అనేక అనేక వందనములు. హరి ఓం నమః.